Jio fiber and Jio air ఫైబర్లో మనకు అన్లిమిటెడ్ కాల్స్ ప్రొవైడ్ చేస్తుంది కదా. అయితే మనకు దానికోసమని మనకు జియో జాయిన్ యాప్ అనేది తీసుకొచ్చారు. జియో జాయిన్ యాప్తో మనము unlimited calls and unlimited video calls చేసుకోవచ్చు అండి. ఈ యాప్తో మనకు ఈ యాప్తో మనం voice calls and video calls కూడా చేసుకోవచ్చు. ఈ యాప్ వచ్చేసి మనకు జియో సెటప్ బాక్స్లో కూడా అవైలబుల్ ఉందండి. ఈ యాప్తో మనము టీవీలో unlimited calls and unlimited video calls కూడా చేసుకోవచ్చు. యాప్ వచ్చేసి మనకు టీవీలో యూజ్ చేయాలంటే మనకు ఖచ్చితంగా మనకి ఐపీ కెమెరా అనేది ఉండాలండి. ఆ కెమెరా లేకుంటే మనం video calls and voice calls చేయలేము. అదే మొబైల్కి వచ్చేసి ఈ మొబైల్ మనం ఈ సర్వీస్ యూజ్ చేయాలంటే మనము విత్ ఇన్ the రేడియస్లో యూజ్ చేయాలండి. అంటే టెన్ మీటర్స్ రేడియస్లో మనం ఈ సర్వీస్ యూజ్ చేయొచ్చు. అవుట్ సైడ్ the radius వెళ్ళిపోతే మనం ఈ సర్వీస్ యూజ్ చేయలేమండి. ఈ ఈ మీ యాప్ మీరు చూసుకోవచ్చు. ఇంటర్ఫేస్ వచ్చేసి మనం ముందుగా యాప్ వచ్చేసి మనకు అన్ని పర్మిషన్ అడుగుతుంది. పర్మిషన్ ఇచ్చేసాక మనకి ఓటీపీ అడుగుతుందండి. అంటే మన సర్వీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ అడుగుతా. రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేశాక మనం ఆటోమేటిక్గా మనకు ఓటీపీ జనరేట్ అవుతుంది. ఓటీపీ మనం ఎంటర్ చేశాక మనకి ఇంటర్ఫేస్ వస్తుందండి. అంటే సేమ్ లైక్ మనకు నార్మల్గా మనం ఎలా ఫోన్ కాల్ డైలర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఆ డైలర్కి వెళ్ళి మనం కాల్స్ చేసుకోవచ్చండి.